సమాజంలో పేద, మధ్యతరగతి, ధనిక ఈ మూడు వర్గాల యొక్క ఆలోచన ధోరణికి అనుగుణంగా ఆర్థిక వ్యవస్థ నిర్వహించడం అనేటటువంటిది తెలివైన వాడి లక్షణం.
హ్మ్.
ఇక్కడ మనం ఎప్పుడు అబ్జర్వ్ చేసినా తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఫైనాన్షియల్ సఫిషియన్సీ ఉండదు.
అవునా? హ్మ్.
అది ఎన్టీఆర్ టైం అయినా, చంద్రబాబు టైంలోనైనా, రెండోసారి అయినా, మూడోసారి అయినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కాంగ్రెస్ టైంలో మనీ ఫ్లోటింగ్ నడుస్తుంది. అది కాంగ్రెస్ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా. అది ఇక్కడ తేడా.
హ్మ్.
ఎందుకు ఈ మాట అంటున్నానంటే వాళ్ళకి భయం ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళకి. ఎందుకని? ముఖ్యమంత్రి ఎప్పుడు మారుతాడో తెలియదు, సరిగ్గా చేయకపోతే పైన అధిష్టానం పక్కన పెడతారు, కింద వాళ్ళని సాటిస్ఫై చేయాలి, పబ్లిక్ని సాటిస్ఫై చేయాలి, సాధ్యమైనంత వరకు ఏదో ఒకటి చెయ్యాలి పబ్లిక్ చేసి తమ ముద్ర వేసుకోవాలి. అప్పుడు అధినాయకత్వం కూడా తమని ముఖ్యమంత్రిగా తీసుకుంటుంది. డీకే శివకుమార్ వేల కోట్లు ఖర్చు పెట్టినా సిద్ధరామయ్యకి ఎందుకు ఇచ్చారు? అతను పాలనాపరమైనటువంటి యాక్షన్స్ బాగా తీసుకున్నాడు కాబట్టి, అది పబ్లిక్లో ఉంది కాబట్టి.
హ్మ్.
అట్లాగే రాజశేఖర రెడ్డికి పోటీగా అంతమంది ప్రయత్నించినా రాజశేఖర రెడ్డికి ఎందుకు ఇచ్చారు? అతను పబ్లిక్లో ఇమేజ్ సంపాదించుకున్నాడు కాబట్టి. ఇమేజ్ ఎట్లా సంపాదించుకున్నారు? ఓ పక్కన వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ పబ్లిక్ రీచ్ చేసి లైక్ వన్ నాట్ ఎయిట్లా, ఫీజు రియంబర్స్మెంటా, ఆరోగ్యశ్రీనా, రైతులకి డబ్బులు వేయటమా.